మమ్మల్ని మోసం చేస్తున్నారా? మీరు చేస్తుంది ఏంటి? తెలంగాణ బీజేపీ నేతలకు క్లాస్ పీకిన రాష్ట్ర ఇన్ఛార్జి సునీల్ బన్సల్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీ, ఒక ఎంపీ ఇద్దరు ఎంపీలు అన్నట, ఎమ్మెల్యేలట కాంగ్రెస్ పార్టీ తోటి చెట్టాపట్టలు వేసుకొని తిరుగుతురట. దానికి సంబంధించి మమ్మల్ని మోసం చేస్తారా అని ఎవరంటారు? రాష్ట్ర ఇన్ఛార్జి బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి సునీల్ బన్సల్ నిన్న ఎమ్మెల్యేలందరినీ కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి గట్టిగానే క్లాస్ ఇచ్చిండట. మేము చెప్పింది ఏంటి, మీరు చేస్తుంది ఏంటి? పోరాటం చేయాల్సిన కాంగ్రెస్ పార్టీతో చెట్టా పట్టాలు వేసుకొని తిరగడం ఏంటి? మీరు ఏం మాట్లాడకంగా ఉండాల్సిన మీరు వాళ్ళతో చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు, వాళ్ళను ప్రశ్నిస్తలేరు, వాళ్ళను పొగుడుతున్నారు, వాళ్ళతో బిజినెస్లు చేస్తున్నారు, వాళ్ళతోటి లాభాపేక్షతోటి మీరు కాముష్గా ఉంటున్నారు అనేటువంటిది నిన్న ఆయన అన్నాడు. తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ పడిపోతుంటే ఏం చేస్తున్నారు? అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన జోష్, పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన జోష్ ఇప్పుడు కనబడతలేదు, పోయింది. బీజేపీ సెన్సెక్స్ పడిపోయింది, బీజేపీ గ్రాఫ్ పడిపోయింది తెలంగాణలో. పార్టీ కోసం పనిచేయకుండా ఏసీ రూముల్లో తిని పడుకుంటారా? 9000 యాక్టివ్ మెంబర్షిప్లు చేశామని నన్నే మోసం చేస్తున్నారా? 9000 యాక్టివ్ మెంబర్షిప్ చేస్తున్నామని చెప్పిరట, నన్ను మోసం చేస్తున్నా అనేది నిన్న ఆయన గట్టిగానే క్లాస్ ఇచ్చిండు. మరి దాంతో ఏమన్నా బీజేపీలో మళ్ళీ కొంచెం సెటప్ అయ్యి ఈ వచ్చే ఎన్నికలకైనా ఉపయోగపడుతుందా లేకపోతే అట్లే ఉంటుందా చూడాల్సిన అవసరం ఉన్నది.